ఆ పక్క పోవాలి.
ఒక సెకండ్.
రాదు, రాదు.
చెప్పలేదా?
నేనేం చెప్పను, ఓన్లీ ఇది మాత్రం.
సరే,
సరిపోతారు కదా అన్ని కంపల్సరీ.
ఆ క్రౌడ్ లో దూరినాడంటే మొత్తం
నువ్వు ఒకటి కదిలితాడు, ముగ్గురు నిలబడచ్చు.
రా, ఇక్కడికి వచ్చాను. పిల్లోని పెట్టుకోబోయి, ఈ రోజు పిల్లోని మళ్ళీ ఓటు రోడ్డు పెట్టుకోబోయి.
ఏమందన్నా? సమయ కొంచెం వెడల్పండి. సమయ, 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 ఒక నిమిషం, సీనా సమయ.
నాదే.
లేదా వాళ్ళు ఉండాలా?
ఇంకా ఆడిపోయేది?
మీరే ముందరకు పోండి.
వస్తాం కదా, ముందుకు ఎట్లా?
కాదు, ఇంత లాంగ్ ఏం చేయలేము. సమయ.
భరతన్న, అట్లా కొంచెం.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం.
వచ్చేసామని.
జై జగన్! జై జగన్! జై జగన్! పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! కిరణ్, నువ్వు తీసుకో, కిరణ్.
Very good.
చిత్తూరు జిల్లా టైగర్, ఈ ఆంధ్ర రాష్ట్ర రీజనల్ కోఆర్డినేటర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒంటి చేత్తో నడిపించే మా పెద్దాయన, మాజీ మంత్రివర్యులు, పుంగనూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి 75వ పుట్టినరోజు సందర్భంగా పలమనేరు పట్టణంలో పలమనేరు మున్సిపాలిటీ, పలమనేరు రూరల్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా ఆయన బర్త్‌డే సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. రామచంద్రారెడ్డి అంటే ఒక బ్రాండ్, రామచంద్రారెడ్డి అంటేనే ఒక నమ్మకం, రామచంద్రారెడ్డి అంటేనే ఒక విశ్వాసం. వారి వెనకాల అడుగుజాడల్లో నడిచేటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుని కూడా వారు ఎంతో ముందుకు తీసుకొని పోయేటువంటి మహానాయకుడు. ప్రతి ఒక్కరిని కలుపుకొని పార్టీని బలోపేతం చేస్తూ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నా, ఆ రోజు రూలింగ్లో ఉన్నా, ఏ రోజు ఏ ఉన్నా, అధికారం ఉన్నా లేకపోయినా కార్యకర్తలే నా గుండెలో సమానం అని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తని పలకరిస్తూ ఆప్యాయంగా ముందుకు పార్టీని నడిపించేటువంటి మా ప్రియతమ నాయకుడు. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా కూడా రామచంద్రారెడ్డి 100 జరుపుకోవాలని ఆశిస్తూ, ఆయనకు, ఆయన కుటుంబానికి కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, కాణిపాక వినాయక స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా వలకమాత గుడి ఆలయాన్ని నిర్మించిన మా రామచంద్రారెడ్డి గారికి ఆ వలకమాత తల్లి ఆశీస్సులు కూడా ఉంటాయని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మన పలమనేరు శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో పలమనేరు మున్సిపాలిటీ, అలాగే పలమనేరు రూరల్ మండలం ఆధ్వర్యంలో ఈరోజు మన రాష్ట్ర పెద్దలు, పూజ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ రెండు మండలాలు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక లాంటి రామచంద్రారెడ్డి గారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ప్రసాదించాలని, అలాగే ఆయన యొక్క సేవలు ఈ రాష్ట్రానికి ఎంతో కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీ అండ్ రూరల్ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి తర్వాత ఈ జిల్లాలోనైతేనేమి, ఈ స్టేట్లోనైతేనేమి పార్టీకి మరి జగన్మోహన్ రెడ్డి తర్వాత పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి 75వ సంవత్సర పుట్టినరోజు వేడుకలు మాజీ ఎమ్మెల్యే గారైన డాక్టర్ ఎన్ వెంకటేగౌడ ఆధ్వర్యంలో గొప్ప ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుఖాల్లో ఉన్నప్పుడు అందరూ ఉన్నారు, కష్టకాలంలో మనకంతా జిల్లాకే కాదు రాష్ట్రానికి పెద్ద దిక్కుగా వ్యవహరిస్తూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలో తెచ్చేదానికోసం నిరంతరం కృషి చేస్తున్న మా గౌరవనీయులు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండి తిరిగి అధికారంలో తీసుకొని వచ్చి ఆయన ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.